మీడియా మిత్రులారా, గత నెల 30వ తారీఖున గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో సర్వసభ సమావేశం జరిగింది. ఆ సమావేశం జరిగినటువంటి తీరుని రాష్ట్ర ప్రజానీకం మొత్తం గమనించారు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆ సర్వసభ సమావేశంలో మేయర్ కానీ, కూటమికి సంబంధించినటువంటి కార్పొరేటర్స్ కానీ వ్యవహరించినటువంటి తీరు ప్రజాస్వామ్య వ్యవస్థలే సిగ్గుపడేలాగా ఆ మీటింగ్ జరిగింది. అది ప్రారంభమైన నాటి నుంచి వాస్తవంగా దానిలో 15 అంశాలని పొందుపరిచి, ఆ 15వ అంశంగా విశాఖపట్నంలో గీతం కాలేజీకి సంబంధించినటువంటి 54 ఎకరాల 49 సెంట్లు 79 సెంట్లు భూమిని క్రమబద్ధీకరణ చేయటం అందులో 15వ అంశంగా పేర్కొన్నారు. ఇది చట్టానికి విరుద్ధంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి 22Aలో ఉన్న భూమి, వాగులు, గడ్డలు, అలాగే అసైన్డ్ ల్యాండ్ అందులో ఉన్నాయి. ఆ భూమిని క్రమబద్ధీకరణ చేయడానికి కార్పొరేషన్కి ఎలాంటి అధికారం లేదు కాబట్టి, చట్టరీత్యా అది కరెక్ట్ కాదు కాబట్టి ఆ 15 అంశాన్ని చేర్చడానికి వీలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా కార్పొరేటర్లు అందరూ కూడా గట్టిగా మేయర్ గారిని ప్రశ్నించడం జరిగింది. మేయర్ గారు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించగా చాలా దుర్మార్గంగా కూటమిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా మూకుముడిగా దాడి చేసి మా కార్పొరేటర్లను తీవ్రంగా గాయపరిచినటువంటి సందర్భం రాష్ట్ర వ్యాప్తంగా చూశారు. ఇవాళ దాన్ని పురస్కరించుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారిని ఇవాళ కలిసాం. ఇవాళ అక్కడ జరిగిన సందర్భాన్ని మొత్తం కూడా వారి దృష్టిలో పెట్టాం. అప్రజాస్వామికంగా ఆ రిజల్యూషన్స్ మొత్తాన్ని కూడా ఆమోదించినట్లు మేయర్ గారు ప్రకటించారు. ఆయన ప్రకటించినటువంటి విధానం చూస్తే ప్రజాస్వామ్యమే సిగ్గుపడేలా ఉంది. ఒకటో అంశం ఆమోదించబడింది, రెండో అంశం ఆమోదించబడింది, మూడో అంశం ఆమోదించబడింది, 12వ అంశం ఆమోదించబడింది, 15వ అంశం ఆమోదించబడింది. ఇది మేయర్ గారు సభను తిరిగినటువంటి తీరు. ఇది కరెక్ట్ విధానం కాదు. ప్రధానంగా సమావేశం ప్రారంభంలో కోరం ఉందా లేదని పరిశీలించుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి అధికారులది. అది ఏమాత్రం అక్కడ జరగల. ఫస్ట్ ఉల్లంఘన అక్కడే జరిగింది. రెండోది, ఎజెండాలో ఉన్నటువంటి అంశాలని మేయర్ గారు ప్రస్తావించు సభ ముందు ఉంచాలి. అది అసలు జరగలేదు. అదేమీ జరగకుండా కూటమి సభ్యులు ఊకుమ్మడిగా దాడి చేసినటువంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి గందరగోళం మధ్య మా సభ్యుల్ని గాయపరుస్తూ మేయర్ గారు టకాటకా చదువుకొని అన్ని అంశాలు ఆమోదించేసామని అప్రజాస్వామికంగా ప్రకటించి వెళ్ళిపోవటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్లో దాన్ని ఆ అంశాన్ని చేర్చి ఆమోదించే అంశం కాదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గీతంకు సంబంధించినటువంటి భూముల్లో దాదాపు 54 ఎకరాల 79 సెంట్లు ప్రభుత్వ భూమి, గడ్డల భూమి, అలాగే ఎస్ఐనెట్ భూములు అందులో ఉన్నాయి, 22Aలో పెట్టినటువంటి భూములు ఉన్నాయి అని స్పష్టంగా ఆ గీతం యాజమాన్యానికి తెలియజేసి దాన్ని చుట్టూ కంచి వేయటం కూడా జరిగింది. తదనంతరం ప్రభుత్వం మారిపోయిన తర్వాత దాన్ని ఉల్లంఘించి ఇవాళ వారి కార్యక్రమాల్ని క్రమబద్ధీకరణ చేసుకోవడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చట్ట విరుద్ధం. ఎందుకంటే ఆ రోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ భూముల్ని ప్రభుత్వ భూములుగా డిక్లేర్ చేసుకొని ఎప్పుడైతే కంచి వేశారో దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, కోర్టు ఒక స్టే ఇవ్వడం కూడా ఆ రోజు జరిగింది. కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని తీసుకొచ్చి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సర్వసభ సమావేశంలో దాన్ని క్రమబద్ధీకరించడానికి చేర్చడం అనేది అది కరెక్ట్ కాదు, న్యాయ సంబంధించినటువంటి అంశం కాదు. ఇక్కడ మనం 2-3 విషయాలు ప్రస్తావించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని కేంద్రంగా చేసుకొని, ఎందుకంటే విశాఖపట్నంలో ఇవాళ భూములు ఎకరం వందల కోట్లలో విలువైన భూములు, ఆ భూములు మొత్తాన్ని కూడా వాళ్ళ కుటుంబానికి కుటుంబీకులకి కూడా పంచిపెట్టే కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ గీతమ్మకు సంబంధించినటువంటి ఆక్రమణకు గురైనటువంటి 54 ఎకరాల 70 సెంట్ల భూమి దాదాపు 5,000 కోట్ల రూపాయల భూమి అది. దాన్ని మొత్తాన్ని కూడా ఇవాళ స్వాధీనం చేసుకునే కార్యక్రమాన్ని ఇవాళ గీతం యాజమాన్యం చేస్తుంది. అప్పగించడానికి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ దాన్ని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అవి ఎస్ఐనెట్ భూములు, ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి భూములు. ఎస్ఐనెట్ ల్యాండ్స్ని ఒకవేళ ప్రభుత్వం దాన్ని ముందు తీసుకొని ప్రభుత్వం తర్వాత ఎవరికైనాటువంటి అలాట్మెంట్ ఇవ్వాలి. అలాంటిది ఏమీ జరగకుండా దాని మీద ఆ సంస్థలకు సంబంధించినటువంటి అధిపతి ఇవాళ విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు భరత్ గారు, ఆయన మీడియాతో మాట్లాడుతూ మా ఆధీనంలో భూములు ఉన్నాయి, మేము క్రమబద్ధీకరించుకుంటే తప్పేంటని ఆయన మాట్లాడుతున్నాడు. ఎలా వచ్చింది మీ ఆధీనంలోకి? అసలు మీ ఆధీనంలో రావటం ఏంటి? ఎస్ఐనెడ్ భూములు, గడ్డ భూములు, ప్రభుత్వ భూములు మీ ఆధీనంలోకి వచ్చాయని చెప్పడమే నేరం, చట్ట ప్రకారం నేరం. నేరాన్ని అంగీకరిస్తున్నటువంటి ఎంపీ గారిని ప్రభుత్వం ఆయన మీద చర్యలు తీసుకొని కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇవాళ మేమందరం కూడా బొత్స సత్యనారాయణ గారు leader of opposition legislative council ఆధ్వర్యంలో మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ భూములకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని చూద్దామని పరిశీలించడానికి వెళితే పోలీసులు పెట్టి ఆ ప్రాంతాన్ని కూడా మేము చూడకుండా అడ్డుకున్నారు. ఇవాళ అంటే ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నటువంటి వ్యక్తులకి పోలీస్ కాపలా కాస్తుంది. ఆ భూముల్ని రక్షిద్దామని మేము ఆ భూములోకి వెళ్తే కనీసం భూముల దగ్గరికి కూడా ఈ పోలీస్ వ్యవస్థ మమ్మల్ని రానివ్వలేదు. ఎంత దుర్మార్గంగా ఉంది ప్రభుత్వ పరిపాలన, ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క సంఘటనే కాదు, విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములు మొత్తాన్ని కూడా పప్పు బెల్లాలాగా వందల కోట్ల విలువైనటువంటి భూముల్ని వృధాగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని వాళ్ళు చూస్తున్నాం. అందుకే ఇవాళ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, మిగిలిన రాజకీయ పక్షాలు కానివ్వండి, అందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా విశాఖపట్నం భూముల మీద ఆయన కన్ను వేస్తూనే ఉంటాడు. ఇవాళ రహేజా కానివ్వండి, అలాగే మరో కొన్ని సంస్థలు ఇవాళ టీసీఎస్ కానివ్వండి, ఇలాంటి సంస్థలకి మొత్తానికి కూడా 99 పైసలకే భూములు కట్టబెట్టినట్టు సందర్భం. ఇవాళ విశాఖపట్నంలో భూములు ఎంత ఖరీదు ఉంటాయి మనకు తెలియదే. ఇవాళ ఎకరం 100 కోట్ల పైమాట. ఇవాళ అలాంటి భూముల్ని కారు చౌకగా తన అనుయాయులకి కట్టబెట్టే కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఇవాళ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ మరో ఉదాహరణ చెప్తాను మీకు. ఇవాళ హెచ్ఎంటీ యాజమాన్యం వాళ్ళకి వాడేం చిన్న మనుషులు కాదు. ఇవాళ వాళ్ళకి అతి విలువైనటువంటి ఎండాడ సమీపంలో ఉన్నటువంటి 30 ఎకరాలు, ఆ భూమి విలువ ఎకరం 100 కోట్ల చొప్పున వేసుకున్నా కూడా దాదాపు 3000 కోట్ల రూపాయలైనటువంటి విలువైనటువంటి భూమిని కారు చౌకగా భూమిని వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం చేస్తుంది. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సరైనటువంటి విధానం కాదు. ప్రభుత్వ భూముల్ని, అత్యంత విలువైనటువంటి భూముల్ని అతి కారు చౌకగా ఎకరం 99 పైసలకే కట్టబెట్టే కార్యక్రమాన్ని ఇవాళ విశాఖపట్నంలో ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ముక్తకంఠంతో దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ గత 10-15 రోజుల నుంచి కూడా విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, గీతంకి 54 ఎకరాల 79 సెంట్లు కారు చౌకగా భూములు కట్టబెట్టడానికి చేసే ప్రయత్నాన్ని ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సరైనటువంటి విధానం కాదు. చంద్రబాబు కుటుంబీకులకి, కుటుంబ సభ్యులకి, లోకేష్ గారి తోడలుడు శ్రీ భరత్ గారు విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు, వారికి ఈ భూమి ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటి? ఆయనే స్వయంగా చెప్పాడు, మా ఆధీనంలో ఉన్నటువంటి భూములు ఇవి, ఎలా వచ్చిన మీ ఆధీనంలోకి ఇవాళ?
చెప్పగలరా మీరు? ఇవాళ ప్రభుత్వ భూముల్ని, ఎస్ఐనిట్ భూముల్ని లీజుకు తీసుకొని ఆ భూముల్లో బిల్డింగ్లు కట్టారు ఇవాళ మీరు. ఆ నిర్మాణానికి అనుమతులు ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? వాళ్ళ మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ భూముల మీద, ఎస్ఐనిట్ భూముల మీద, గడ్డ పౌరమోకుల మీద పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మా ఆధీనంలో ఉన్నటువంటి భూములని ఒక ఎంపీ, బాధ్యతాయుతమైనటువంటి వాడు ఎంపీ మాట్లాడటం అనేది చట్టరీత్యా నేరం. ఇది దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ దీని మీద కౌన్సిల్లో, విశాఖపట్నంలో జరిగినటువంటి గ్రేటర్ మున్సిపల్ కౌన్సిల్లో అడ్డగోలుగా మేయర్ గారు, కూటమి వ్యక్తులందరూ కూడా చర్చ లేకుండా, చర్చ సందర్భం కూడా రాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల మీద దాడి చేసి స్వయం ప్రకటించుకున్నారు. ఆ విధానాన్ని మేము కంప్లీట్గా తప్పుపడుతున్నాం. నిబంధనలకు విరుద్ధంగా చేసినటువంటి ప్రక్రియ, దీన్ని ఆపాలని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అవసరమైతే రాబోయే రోజుల్లో దీని మీద ప్రజా సంఘాలందరినీ కూడా ఏకం చేసినా సరే, అవసరమైతే చట్టరీత్యా దీని మీద పోరాటం చేసినా సరే మేము ముందుకెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నాం. మరో ముఖ్య విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తున్నాను. సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, 571 ప్రకారం ప్రభుత్వ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడానికి ఏమాత్రం వీలు లేదనేది సుప్రీంకోర్టు ఆర్డర్. ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించింది ప్రభుత్వం. ఏం చేయాలనుకుంటుంది ప్రభుత్వం? ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అందుకే ఇవాళ మీడియా ద్వారా మళ్ళీ రాష్ట్ర ప్రజానీకానికి ఒకసారి తెలియజేయాలనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబం కోసం, కుటుంబీకుల కోసం విశాఖపట్నంలో ఉన్నటువంటి భూముల్ని ఏ విధంగా పప్పు బేలలాగా పంచడానికి సిద్ధమయ్యారు, దాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. మా పోరాటానికి సహకరించినటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, సమాజంలో ఉన్నటువంటి మేధావులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇవాళ ప్రభుత్వం దృష్టికి కూడా, ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారి దృష్టి కూడా.